రామనామము రామనామము.
ఏమండి మాస్టర్, మాస్టర్ ఇలా రండి రండి రండి. చెబితే విన్నారు కదా మాస్టర్, ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. అవును, ఇందాక అయినా ఆ ఫోన్లో ఏదో చెప్పారు, నాకు అది అర్థం కాలేదు. ఇప్పుడు చెప్పండి సావధానంగా ఏం జరిగింది. కూర్చోండి కూర్చోండి మాస్టరు. ఇప్పుడు అసలు ఏం జరిగిందో చెప్పండి. ఆ భయపడ్డం ఆపండి, మళ్ళీ చెప్పండి.
మీరు మీరు చిలక్కి చెప్పినట్టు చెప్పారా మాస్టారు మా ఇంటికి వచ్చి పడుకోండి అని? వినలేదు నా దిక్కుమాలిన మనసు.
పోన్లేండి పాపం, వెధవ మనస్సు, దానికి ఏం తెలుసండి, అటు ఎటు వెళ్ళిపోతుందో మనకేం తెలుసు.
అంతే, ఇలా ఇంటికి వెళ్ళానో లేదో ఆ పెద్ద పాము తన నాలుగు పిల్లల్ని వేసుకుని జరా జరా పావుకుంటూ నా ఇంట్లోకి వెళ్ళింది మహాప్రభు. పౌర్ణమి రాత్రి వన్నెల రాత్రి అని పాడుకుంటూ.
అదేంటి, ఇంకా పిల్లలు పుట్టాలంటే దానికి 3-4 నెలలు టైం పడుతుంది కదా.
అదే అదే నాకు అర్థం కానిది.
ఏ సరుగోసిలోనో కనుంటుంది. ఈ మధ్య మనుషులే కాదు పాములు కూడా అప్డేట్ అవుతున్నట్టున్నాయి.
అవునండి, అది ఆ రోజు నుంచి, ఆ రోజు నుంచి అనుక్షణం నరకయాతన అనుభవిస్తున్నానండి మహాప్రభు మురళీకృష్ణ గారు.
ఆహా
ఆహా అంటారేమిటండి? ఒక పక్క నా కాళ్ళ సందుల్లో పడి ఆ పిల్లలు ఎక్కడ చచ్చిపోతాయోనన్న భయం ఒక పక్క, కర్మకాలి అవి నలిగిపోయాక ఆ పెద్ద పాము నా మీద పగ ఎక్కడ తీర్చుకుంటుందోనని భయం ఇంకో పక్క, అన్నపానాదులు సహించక చిక్కి శల్యమైపోయానండి, నమ్మండి.
బా, బాధపడకండి. అవును మాస్టర్, ఇంతకీ మీ ఆవిడ గారి కాళ్ళకి గజ్జెలు ఉన్నాయండి? అబ్బా, అలాంటప్పుడు మీరు కట్టుకోవచ్చుగా. వీరభద్ర సంబరంలో గజ్జెలు కట్టుకుని తగ్గలాడుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళలేనట్టుగా.
కట్టాను కట్టానండి, కానీ ఆ పాములు నా గజ్జలకి విలువ ఇవ్వట్లేదే.
అంటే
అంటే అంటే అంటారేంటండి, నేను నిద్రలో లేచినప్పుడు, బ్రష్ చేసినప్పుడు, టిఫిన్ చేసినప్పుడు, భోజనం చేసినప్పుడు, ఎవరితోటైనా ఫోన్లో మాట్లాడినప్పుడు, చివరాఖరికి పడుకున్నప్పుడు కూడా అవి నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదండి.
బాబా అవన్నీ కాదండి, ఇప్పుడు ఏం చేస్తున్నా ఏమిటి?
నాలుగు వైపులా సైన్యాన్ని రాజుగారి కోటలోకి పంపించే శత్రు సైన్యపు రాజులాగా పెద్ద పాము ఒక్కతి ఒక పక్క నిలబడి తన నాలుగు పిల్లల్ని నాలుగు వైపులా నడుపుతోందండి, పారామిలిటరీ దళాల కవాతులాగా.
అయ్యో పాపం.
అయ్యో పాపం అంటారేమిటండి? ఒకవేళ పాపమే అయితే మా రెండు కూడా భయపెట్టాలిగా.
అదా భర్తగా ఇన్నేళ్ల నుంచి మీరే భయపెట్టలేరు కావండి. అర్భక ప్రాణులు అవేం భయపెడతాయండి? పైగా మీ ఆవిడ గల్లు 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 అంటూ గజ్జల సౌండ్ ఒకటి.
పోనీలేండి, ఎప్పటికైనా అర్థం చేసుకున్నారు.
అందుకేనేమో పాపం చచ్చిన శవంలాగా మీ కళ్ళల్లో ప్రేత కళ కనబడుతుంది. ఏదేమైనా మాస్టర్, మీరు అలా చేసి ఉండకూడదు.
ఎలాగండి?
అలాగా.
అబ్బా, అలా సస్పెన్స్లో ఉంచకుండా అలా అనకుండా ఎలాగో చెప్పండి మురళీకృష్ణ గారు.
అదేనండి, ఊరికే నా చేతే చెప్పిస్తారు మీరు. నాగులు చెబుతున్నాడు, మీ ఆవిడ మిమ్మల్ని పుట్టలో పాలు పొయ్యమంటే మీరేం చేశారు? ఆహా, మీరేం చేశారు? దాహంగా ఉందని, నీరసంగా కూడా ఉందని, ఆ విషయం తెలిసితే వద్దంటుందని మీ ఆవిడ పాము పుట్టలో పొయ్యాల్సిన పాలు మీ పుట్టలో పోసారు. అవునా కాదా? కదా. అది చెబితే మీ ఆవిడ ఎక్కడ మిమ్మల్ని తిడుతుందోనని అబద్ధం చెప్పారు. పాలు మొత్తం పాము తాగేసిందని కూడా చెప్పారు. అదేనండి మీ పాలిట మీ ఇంట్లో పాము రాజ్య స్థాపనకు అంకురార్పణగా నిలిచింది. ఇప్పుడు దానికి పాప పరిహార్థంగా నన్ను ఏం చెయ్యమంటారు మురళీకృష్ణ గారు అని మళ్ళీ నన్నే అడుగుతారు.
ఆ పాప పరిహారార్థం నన్ను ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి మహాప్రభు. నన్ను చంపక చెప్పండి మహాప్రభు.
అలా అన్నారు, బాగుంది. వృక్షో రక్షతి రక్షిత అన్నారు, అన్నారా లేదా? అలాగే ధర్మో రక్షతి రక్షిత అన్నారు, అన్నారా లేదా? అలాగే సర్పో రక్షతి రక్షిత అంటే మీరు సర్పాలని రక్షిస్తే అవి మిమ్మల్ని రక్షిస్తాయి.
అయ్యా మురళీకృష్ణ గారు, అవన్నీ మీరు చెప్పకముందే చేస్తున్నానండి.
ఏవన్నీ అమ్మా, ఏవన్నీ చెప్పండి ఇప్పుడు.
అబ్బా చేస్తున్నానండి. అదే పొద్దున్నే వాడికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గిన్నెలో పాలు పోయడం, వేళకి ఒక్కొక్క దానికి కాసిన గుడ్లు పెట్టడం, అదే పడుకోవడానికి ఏసీలో చల్లగా మెత్తలు పెట్టడం.
ఓకే, ఆహా, అప్పు. ఇంతకీ ఏమైనా మంచి జరిగిందా?
<laughs> ఏమి జరిగింది? ఏమి జరిగిందండి నా కాళేబరం?
అది జరిగితే మీరు ఎక్కడ ఎందుకుంటారండి? మేము ఉండాలి కానీ మీ ఇంటి దగ్గర.
అబ్బా, అదీగాక నేను పెట్టినవన్నీ తాగేసి, నేను పెట్టినవన్నీ తినేసి నా వెంట పడిపోతున్నాయండి. నన్ను మనోవేదనకి గురి చేస్తున్నాయి. అవి కలగకుండానే, అవి కలవకుండానే మానసిక వేదనతో చచ్చిపోతానేమోనని భయంగా ఉందండి మురళీకృష్ణ గారు.
మీకేం కాదు మాస్టర్, మీకేం కాదు, నేను చెప్తున్నాగా, మీకేం కాదు.
మీరు ఇలా చెప్తారని నాకు తెలుసు మాస్టర్, నాకు తెలుసు.
అలా చెప్తానని మీకు ఎలా తెలుసు?
అదిగో పాము, అదిగో పాము, అదిగో పాము.
పామా? ఇది ఏమిటండి మాస్టర్, ఏమిటి భయపడి చెప్తున్నారు ఏమిటి? అయినా 24 గంటలు పాము జాతర ఉండి ఇంకా మెలకువలో కూడా మీరు ఇలాగే మాట్లాడుతున్నారు. మీరు భయపడడం కాదు, మమ్మల్ని భయపెట్టి చెప్తున్నారు. పాము
మురళీకృష్ణ గారు, అది కాదండి, ఆ పాములకి నేను పెట్టే తిండి రోజు బోరు కొట్టేసి ఉంటుంది, మోనోటని కూడా అయిపోయి ఉంటుంది. అందుకని ఆ తల్లి పాము పిల్ల పాముల్ని వెరైటీ తిళ్ళ కోసం ఆ పిల్లి పిల్లల్ని పెట్టినట్టుగా చుట్టుపక్కల ఎవరికి పంపించేసి ఉంటుంది.
ఓ అదా, అంటే పాము వాళ్ళు ఫ్యామిలీ మీ ఇంట్లోంచి వెళ్ళిపోయిందనమాట. మరి ఎందుకండి బాబు విచారిస్తారు, ఎందుకండి బాబు బాధపడతారు? పైగా బాధపడటం ఏమిటి, మమ్మల్ని బాధపెడుతున్నారు. అంటే మీరు సేఫ్ కదా.
మురళీకృష్ణ గారు, నా విచారం అంతా నా గురించి కాదండి,
మరి
మీ గురించి.
నా గురించా? నాకే
అందులో ఒక పాము మీ ఇంట్లో దూరిందండి.
కామెడీ చేస్తున్నారు కదా.
ఆమె ఏంటండి, నేను కళ్ళారా చూశాను, ఆ పాము పిల్ల మీ ఇంట్లోనే దూరింది.
చెప్పలేటండి.
చెప్పేంత టైం ఎక్కడిచ్చారు మహానుభావ?
అంటే ఇందాక పాము చెడచెడ చెడచెడ నా కాడ నుంచి వెళ్ళిందన్నారు, అది నిజంగానే పాము పిల్ల వెళ్ళిందా?
ఇగో మురళీకృష్ణ గారు, నేను జస్ట్ ఇప్పుడే చూశాను, ఆ పాము పిల్ల ఈ కాళ్ళ సందుల్లోంచి జర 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 పట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇదిగో మురళీకృష్ణ గారు, చివరాఖరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇక నుంచి మీ ఇల్లు, సామాన్లు, స్టోర్ రూము, వంటగది, ఆఖరికి మీ రహస్య స్థావరాలు అన్నీ భద్రంగా చూసుకోండి. ఏ మూల నుంచి ఎదుటి దూరుతుందో కదా.
అయినా మరి ఆ తల్లి పాము సంగతి?
దాని ఉందండి, అది కూడా అప్పుడప్పుడు పిల్ల పాములు చూసుకోవడానికి నాలుగేళ్ళకి అలా సరదాగా తిరుగుతూ ఉంటుంది.
అదేమిటండి మురళీకృష్ణ గారు, మీరు ధైర్యవంతులు, సాహసవంతులు, పైగా అందరికీ సోషల్ మీడియాలో అలాగా ఇలాగా ధైర్యాన్ని నూరుపోస్తూ ఉంటారు. Be positive, be brave, be ఇది బి అది. నలుగురికి చెప్తుంటే ఏమో అనుకున్నాను, మీరే ఇలా డేలా పడిపోతారేమిటండి?
ఏమండి, అదేమన్నా తాడు అనుకుంటున్నారా? తాజు బావండి, పైగా పాము పిల్లట. పెద్ద పాము అయితే ఏ గుంటలో ఎక్కడో అక్కడ కనిపిస్తుంది. పిల్ల పాము ఎక్కడ కనిపించేసి వస్తుంది? అది ఎక్కడికి వచ్చి పడుకుంటుందో, ఎక్కడ కూర్చుంటే నా పక్కలో ఉంటుందో. తలుపు వేస్తే ఓ బాధ, తలుపు తీస్తే ఓ బాధ, లైట్ వేస్తే ఓ బాధ, లైట్ తీస్తే ఓ బాధ, ఎవరితోనైనా గట్టిగా మాట్లాడితే ఓ బాధ, గట్టిగా మాట్లాడకపోతే ఓ బాధ, టీవీ పెడితే ఓ బాధ, టీవీ పెట్టకపోతే ఓ బాధ. నా బాధ చెప్పుకోవాలండి బాబు. మీరు ఆ విషయం చెప్పిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదండి. అంతా బ్లాక్ అయిపోయింది మాస్టర్.
చూడండి మురళీకృష్ణ గారు, మీరేమీ అధైర్యపడకండి. మనిషి అన్న తర్వాత కాస్తో కోస్తో కళాపోషణ ఉండాలి. లేకపోతే మనిషి కొడుకు తేడా ఏంటి ఉండదు చెప్పండి. టైం అయింది, టైం అయిందండి మాస్టారు.
అది ఇప్పుడు అవసరం అంటారా?
ఆ పాము పిల్లలు వస్తాయి, వాటి ఉదర పోషణార్థం కాసిన్ని పాలు కాసిన గుడ్లు వేసి వాటి జీవనోపాధికి సహాయపడండి. మాస్టారు మీరు చెప్పారు చూసారా, వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత, సర్పో రక్షతి సర్ప. వెళ్ళొస్తాను మాస్టారు. మాస్టారు కాస్త జాగ్రత్త.
దిగాల వద్దు, దిగితే ఏమవుతుందో, దిక్కపోతే ఏమవుతుందో.